నెల్లూరు జిల్లాలో సంక్రాంతికి వస్తున్నాము సినిమా సూపర్ డూపర్ గా ఉందని ప్రేక్షకులు చెబుతున్నారు. వెంకటేష్ సినీ చరిత్రలో ఇంతటి అద్భుతమైన సినిమా ఇంతవరకు తాము చూడలేదని సినిమా చూసిన తరువాత ప్రేక్షకులు ఎమోషన్తో చెప్పారు. నెల్లూరులో సంక్రాంతికి వస్తున్నాం సినిమా గురించి ప్రేక్షకులు మనసులో మాట.
బ్రో కొత్త ర్యాంప్ బ్రో, కొత్త
సూపర్.
ఏం నచ్చింది మూవీలో?
బాగున్నాయి.
బాగుందా? మూవీ ఎలా ఉంది?
Super entertainment, super super movie.
ఏం నచ్చింది మీకు?
ఫస్ట్ అన్ని నచ్చినాయి.
అన్ని నచ్చాయా?
నవరసాలు నవరసాలు నవరసాలు.
సూపర్ గా ఉంది. సూపర్ సినిమా అంతా కామెడీ.
కామెడీయానా?
సూపర్. భలే
మూవీకి బెస్ట్ సినిమా సంక్రాంతికి వస్తున్నాం అంతే.
అంతేనా? ఏం నచ్చింది?
కామెడీ కానీ, సాంగ్స్ కానీ, ఆ టైమింగ్ కానీ, వెంకటేష్ బాబుది కానీ, కమెడియన్స్ ప్రతి ఒక్కరు ఎక్సలెంట్ గా చేశారు దాంట్లో.
సాంగ్ ఒకటే బాగుంది అన్నారు.
ప్రతి ఒక్క సాంగ్స్ బాగున్నాయి, ప్రతి ప్రతి ఒక్క కామెడీ బాగుంది, ప్రతి సబ్జెక్ట్ బాగుంది. అసలు టైమింగ్ మెయిన్, వెంకటేష్ బాబు టైమింగ్, ఆ ఇద్దరు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్తో మిస్ వాళ్ళ వైఫ్తో ఎక్సలెంట్ అంతే. సినిమా చూసి మీరు వచ్చేటప్పుడు మీరే చూడండి, చెప్పండి అంతే. ఓకే
బ్రో, సినిమా సినిమా ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
బాగుందా? ఎలా ఉంది సినిమా?
సూపర్ ఉంది.
సో ఏం నచ్చింది?
సాంగ్స్ బాగున్నాయి.
బాగుందా?
సాంగ్స్ బాగున్నాయి.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
కామెడీ బాగుంది.
మా సినిమా ఎలా ఉందా?
బాగుంది.
బాగుందా? ఏం నచ్చింది సినిమాలో?
చాలా బాగుంది. పాటలు, స్టోరీ అంతా.
పాటలు, అవునా? అక్క ఎట్లుంది?
సినిమా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది.
మేడం సినిమా ఎలా ఉంది?
బాగుంది.
ఏం నచ్చింది మేడం సినిమాలో?
Comedy, fun.
Bro cinema ఎలా ఉంది? బ్రో
సూపర్ అన్న, సూపర్.
ఏం నచ్చింది సినిమాలో?
అంతా బాగుంది.
బాగుంది, సూపర్. అంతా బాగుంది, కామెడీ అంతా బాగుంది.
బ్రో సినిమా ఎలా ఉంది?
బాగుంది.
సంక్రాంతి కానుక సినిమా మాత్రము ఫ్యామిలీ ఫుల్ ఎంటర్టైన్మెంట్.
అంతేనా? ఏం నచ్చింది?
Full enjoy, comedy full.
అంతేనా? సినిమా ఎలా ఉంది?
బాగుందండి.
బాగుందా? ఏం నచ్చింది అన్న సినిమాలో?
అంత స్టోరీ అంత బాగుంది, అంత సూపర్, ఫుల్ ఎంటర్టైన్. బాగుంది. వెంకటేశ్వర సినిమా బాగుంది. వెంకటేశ్వర సినిమా బాగుంది. కేక.
అంతేనా?
సినిమా ఎలా ఉంది?
సూపర్ సూపర్ అని చెప్పు.
సూపరా? ఏం నచ్చింది సినిమాలో? సాంగ్సా? సినిమా ఎలా ఉంది?
సూపర్ గా ఉంది.
బాగుంది, బాగుంది సినిమా బాగుంది. మేడం సినిమా ఎలా ఉంది?
బాగుందండి, నైస్.
ఏం నచ్చింది మేడం సినిమాలో?
కామెడీ, ఫుల్ కామెడీ బాగుంది, చాలా బాగుంది.
ఎంటర్టైన్మెంట్
మా ఫ్యామిలీ మూవీ.
చాలా బాగుంది. బాగుందా? బాగుందా? ఎలా ఉంది?
బాగుంది.
ఈ ఫిలింలో హైలైట్
చాలా బాగుంది.
నా సినిమా ఎలా ఉంది? బాగుందా? బ్రో సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగుంది.
నచ్చిందా? ఏం నచ్చింది? పాటలా? బాగున్నాయి పాటలు?
బాగున్నాయి.
నచ్చిందా నీకు?
నచ్చింది.
మళ్ళీ వస్తావు సాయంత్రం?
మళ్ళీ వస్తాను.
వస్తావా? Okay bye. Madam cinema ఎలా ఉంది?
చాలా బాగుంది.
మరి ఏం బాగుంది మేడం?
బాగా ఎంజాయ్ చేస్తాం. మంచి కామెడీ మూవీ. యా, ఫెంటాస్టిక్. ఫుల్గా ఫుల్గా మళ్ళీ రావచ్చు, చూడొచ్చు.
Thank you.
ఎక్కడ బోరింగ్ అయితే ఏం లేదు, మంచి చాలా బాగుంది.
సినిమా ఎలా ఉందన్న?
బాగుంది.
బాగుందా?
Super duper hit.
Madam cinema ఎలా ఉంది madam?
It was good fun.